To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శౌర్య ఆద్యతో జరిగిందంతా చెప్తూ ఉంటాడు. నేను నిజంగానే అస్మితనే పెళ్లి చేసుకోవాలి అనుకుంటే, అస్మితనే ప్రేమిస్తే ఇప్పుడు మీ అందరి దగ్గరకు వచ్చి రామ గురించి నేను ఎందుకు మాట్లాడతాను? ఆలోచించు ఆద్య, నాకు అస్మిత మీద ప్రేమ ఉంటే ఇప్పుడే ఈ పెళ్లిని క్యాన్సిల్ చేసి అస్మితనే పెళ్లి చేసుకుంటాను కదా. అస్మిత వాళ్ళ నాన్నగారు చాలా పెద్ద ఎమ్మెల్యే, అలాగే ఎంతో డబ్బు పలుకుబడి ఉన్నాయి. అలాంటి వారు రఘురామ్ గారిని ఏమైనా చేయగలరా? ఏమీ చేయలేరు. అలాంటప్పుడు నేనెందుకు భయపడతాను? ఒక్కసారి ఆలోచించు ఆద్య. నేను ప్రాణం కంటే ఎక్కువగా రామలక్ష్మిని ప్రేమించాను. అందుకే కదా ఆ రోజు రామలక్ష్మి పెళ్లి ప్రశాంతతో జరుగుతూ ఉంటే నా ప్రాణాలు తీసుకోవడానికి కూడా సిద్ధపడ్డాను. ఎందుకంటే రామ జీవి లేని నా జీవితం చావుతో సమానం అనిపించింది. అందుకే నేను చచ్చిపోవాలి అనుకున్నాను. ఇప్పుడు కూడా నేను అదే చేస్తాను ఆద్య. రామ నాతో పెళ్ళి కాదు అన్న మరుక్షణం నా ప్రాణాలు వదిలేస్తాను అని శౌర్య అనడంతో ఒక్కసారిగా ఆద్య షాక్ అయిపోతుంది. ఇక ఆద్య, స శౌర్య నువ్వు చెప్పేదంతా నిజమైతే నేను కూడా సంతోషంగా ఉంటాను. నాకంటే ఎక్కువ రామలక్ష్మి సంతోషంగా ఉంటుంది. దానికోసం మీరేం చేయాలంటే చెప్పు ఆద్య, నువ్వేం చెప్పినా చేస్తాను. రామ నాకు కావాలి. రామని తప్ప నా జీవితంలో ఇంకొక ఆడదానికి స్థానం లేదు. అవును, అస్మిత ఆ రోజు ఇచ్చిన డ్రింక్ వల్లే ఇదంతా జరిగిందని నాకు ఇప్పటికీ అనిపిస్తుంది. అవును, అప్పటి నుంచే మొదలైంది ఈ కథంతా అని వెనకాలనే ఒక్కసారిగా ఆద్య, సార్ ఆ డ్రింక్ తాగాక ఉదయం వరకు మీకు ఏం జరిగిందో గుర్తుకు రాలేదా? లేదు ఆద్య, ఆ డ్రింక్ తాగాక ఏం జరిగిందో నాకు ఎంత గుర్తు తెచ్చుకున్నా గుర్తుకు రావటం లేదు. ఆ ముందు వరకు గుర్తుంది కానీ తర్వాత మాత్రం నాకు ఏది గుర్తుకు లేదు. అసలు నేను ఎందుకు అస్మిత గురించి అలా మాట్లాడాను, ఎందుకు అస్మితని హగ్ చేసుకున్నాను, అసలు ఆ బెడ్ మీదకి ఎలా వెళ్ళానో కూడా నాకు గుర్తుకు లేదు అని అనగానే ఒక్కసారిగా ఆద్య, సార్ మీరు చెప్పేదంతా నిజమంటే నేను నమ్మాలి అంటే మీరు నన్ను అస్మిత దగ్గరికి తీసుకువెళ్ళండి. నేను అక్కడే ఉన్న విషయం అస్మితకి తెలియకుండా మీరు అస్మితతో మాట్లాడండి. అప్పుడే ఇది నిజమో అబద్ధమో నేను క్లారిఫై అవ్వాలి. సరే ఆద్య, ఇప్పుడే అస్మితకి కాల్ చేస్తాను, సరేనా? ఇక్కడికే రమ్మని చెప్తాను. నువ్వు మా ఇద్దరి మాటలు విను, అప్పుడు నీకే విషయం ఏంటో అర్థమవుతుందేమో అని వెనకాలనే ఇక ఆద్య సరే సార్ అని అంటుంది. ఇక శౌర్య అయితే అస్మితకి కాల్ చేస్తాడు. అస్మిత, శౌర్య సార్ ఏంటి కాల్ చేస్తున్నారు? హలో సార్, మీ కాల్ కోసమే వెయిట్ చేస్తున్నాను. మిమ్మల్ని నేను పిచ్చి పిచ్చిగా ప్రేమించేస్తున్నాను. చెప్పండి సార్, ఎందుకు ఫోన్ చేశారు? అస్మిత, అర్జెంటుగా నేను నీతో మాట్లాడాలి. అవునా సార్, మీరు పిలిస్తే ఎక్కడికైనా వస్తాను. ఎక్కడికి రమ్మంటారు సార్?
చూడు, మన కాలేజ్ వెనక ఉన్న గ్రౌండ్ ఉంది కదా, అక్కడే నేను వెయిట్ చేస్తున్నా, అర్జెంటుగా ఇక్కడికి రా అంటూ శౌర్య కాల్ కట్ చేస్తాడు. ఇక ఆద్య అక్కడే వెయిట్ చేస్తూ ఉంటుంది. శౌర్య కూడా అక్కడే వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక ఇంతలోకి అటు ఇటు తిరుగుతూ ఇక కిషోర్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఆద్య వాళ్ళ నాన్నగారికి ఎందుకు అలా అయింది? మావయ్యని నిజంగా నదిలో ఎవరు తోసేసి ఉంటారు? అసలు మావయ్య ఎందుకు నదిలో పడిపోయారు? ఇవన్నీ ఆలోచిస్తుంటే నాకేం అర్థం కావట్లేదు. ఏదైనా చిన్న క్లూ దొరికినా ఆద్యకి నేను తప్పు చేయలేదని ప్రూవ్ చేసుకోవచ్చు, ఆద్యని దక్కించుకోవచ్చు. ఏం చేయాలి అని సీను ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే రామలక్ష్మి అక్కడికి వస్తుంది. బాబా, నువ్వు ఆద్య గురించి ఆలోచిస్తున్నావు కదా? అవును రామలక్ష్మి, ఆద్యను నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. ఆ విషయం ఆద్యకి కూడా తెలుసు. కానీ మావయ్యని నేను చంపానని ఆద్య నన్ను నమ్ముతుంది. అది అబద్ధమని ఆద్యకి ప్రూవ్ చేయాలి. ఏం చేయాలో అర్థం కావట్లేదు రామలక్ష్మి అని అంటాడు. బాబా, ఇప్పటి వరకు బాబాయ్ ఎక్కడ ఉన్నారో ఏంటో ఎవరికీ తెలీదు. ఖచ్చితంగా బాబాయ్ నీటిలో కొట్టుకుపోతే శవమైనా దొరుకుతుంది. అది దొరకలేదంటే బాబాయ్ ఖచ్చితంగా ఎక్కడో బ్రతికే ఉండుంటారు. నువ్వు బాబాయ్ని వెతికి పట్టుకుంటే అసలు నిజం ఆయనే చెప్తారు కదా. అప్పుడు ఆద్య మనసు నిన్ను అర్థం చేసుకుంటుంది. ఇక ఆద్య నిన్ను పెళ్లి కూడా చేసుకుంటుంది. రామలక్ష్మి, చాలా బాగా చెప్పావు. ఇప్పుడే నేను ఆ పనిలో ఉంటాను. అక్కడ అందరినీ ఎంక్వైరీ చేస్తాను. చేపలు పట్టే వాళ్ళని, ఆ రేవుకు వెళ్ళే వాళ్ళని, ఇలా ప్రతి ఒక్కరిని ఆ చుట్టుపక్కల ఉన్న ప్రతి గ్రామానికి వెళ్ళి వెతుకుతాను. మావయ్య ఎక్కడ ఉన్నా పట్టుకొని తీసుకొని వచ్చి ఆద్యతో నిజం చెప్పిస్తాను అని చెప్పేసి సీను అంటాడు. ఇంకా ఒక పక్కన శౌర్య వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే అస్మిత అక్కడికి వస్తుంది. ఇక రాగాలే అస్మిత శౌర్యతో సార్ అంటూ హగ్ చేసుకోబోతూ ఉంటే ఆద్య దొంగ చాటుగా చూస్తుంది. ఇక వెంటనే శౌర్య, అస్మిత నీకు చెప్పాను ఇలాంటివి చేసి నన్ను ఇరిటేట్ చేయదని. సార్, మీరు ఇలాగే వెయిట్ చేసి ఇంకా రామలక్ష్మి మిమ్మల్ని పెళ్లి చేసుకుంటుందని హోప్స్ పెట్టుకుంటే మీ జీవితం బ్రహ్మచర్యంతో మిగిలిపోవాలి. అవును సార్, అయినా ఆ రామలక్ష్మి దగ్గర నాకు లే నా దగ్గర లేనిది ఏముంది? అది ఒట్టి పల్లెటూరి బయతు, ఎలా ఉండాలో ఏం చేయాలో ఏమీ తెలీదు. అదే నేనైతే మీకు అన్ని రకాలుగాను ఎంతో ఆనందం ఆనందంగా ఉండేలా చేస్తాను సార్. షటప్. చూడు, నా రామలక్ష్మితో నువ్వు పోల్చుకోమాకు. రామలక్ష్మి అంటే నాకు ప్రాణం. రామ ప్రేమ స్వచ్ఛమైంది. ఆ విషయం నీకు తెలుసా? నువ్వు చెప్పే అబద్ధాల్ని నమ్మి ఎక్కడ వాళ్ళ నాన్న నా ప్రాణాలు తీస్తారేమోనని పెళ్ళి తనకే ఇష్టం లేదని చెప్పి ఈ పెళ్ళి ఆపేసి తను నా జీవితం నుంచి వెళ్ళిపోతానంది. అది ప్రేమంటే. ప్రేమ కోసం ప్రేమించిన వాళ్ళని కూడా దూరం చేసుకుంటున్నారు చూడు, అది ప్రేమకున్న గొప్పతనం. రామది నిజమైన ప్రేమ, నీది ఒట్టి స్వార్థం. నీ స్వార్థంతో నన్నెప్పటికీ దక్కించుకోలేవు. సార్, మీరనుకుంటుంది ఒట్టి మాయ, మీరన్నదే నిజం. రామలక్ష్మి మిమ్మల్ని సిన్సియర్గా లవ్ చేసి ఉండొచ్చు, కానీ నేను అంత సిన్సియర్గా నేను కూడా మిమ్మల్ని లవ్ చేస్తున్నా. అందుకే కదా మిమ్మల్ని దక్కించుకోవడం కోసం ఏం ప్లాన్లు చేయాలో అన్ని ప్లాన్లు చేశాను. అలాగే మీరు తాగే డ్రింక్లో ఒక డ్రగ్ని కలిపాను. ఆ డ్రగ్ వల్లే మీరు నాతో కలిసిపోయినట్టు, మీరు నన్ను ప్రేమిస్తున్నట్టు ఇలా నేనేం చెప్తే అది మీరు చేశారు. అదంతా ఆ డ్రగ్ మహిమ. దానివల్లే కదా ఆ రామలక్ష్మి మీకు దూరమైంది. ఇన్ని చేసిన దాన్ని మిమ్మల్ని ఎలా పెళ్లి చేసుకోవాలో నాకు తెలియదు అంటున్నారా? కాకపోతే ఒకటి, మీ ప్రేమ నాకు దక్కాలి అనుకున్నాను, అందుకే ఇవన్నీ. సార్, మీరేం చేసినా సరే ఖచ్చితంగా నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను. రామలక్ష్మి మీ జీవితంలోకి రాదు, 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 గుర్తుపెట్టుకోండి. బాయ్, లవ్ you sir అంటూ అస్మిత వెళ్ళిపోతుంది. ఒకసారిగా ఆద్య అదంతా విని షాక్ అయిపోతుంది. ఇక శౌర్య వెంటనే ఆద్య దగ్గరికి వస్తాడు. విన్నావా ఆద్య, ఆ అస్మిత చెప్పిందంతా? ఇందులో నా తప్పేమీ లేదు సార్. ఆ అస్మిత చెప్పిందంతా విన్నాను, మీ తప్పేమీ లేదు. రామాకి అది అర్థమయ్యేలాగా నేను చెప్తాను. అవును, మీరేమీ టెన్షన్ పడద్దు, ఖచ్చితంగా మీ పెళ్ళి రామలక్ష్మితో జరుగుతుంది. అవును, ఇలాంటి వాళ్ళు ఎంతమంది కూడా రామాని మీకు దూరం చేయలేరు అని అంటుంది. ఇంకా ఒక పక్కన ఉదయం అయితే స్థానాలున్నాయి, ఒక పక్కన రామలక్ష్మి ఈ పెళ్లి చేసుకోనని తేల్చి చెప్పింది. ఈ విషయం తెలియక ఏర్పాట్లన్నీ చేస్తున్నారు ఆయన. నాకేమీ అర్థం కావట్లేదు అని జానకి బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలోకి ఆద్య అప్పుడే అక్కడికి వస్తుంది. ఇక జానకి బాధపడటం చూసి, పెద్దమ్మ ఏమైంది, ఎందుకలా ఉన్నారు? అది ఆద్య, రామాకి ఈ పెళ్ళి ఇష్టం లేదు, శౌర్యని చేసుకోనని తేల్చి చెప్పింది. ఇదే విషయం పెదనాన్నతో కూడా చెప్తానంది. ఇప్పుడేమో రేపు పసుపు స్నానాలు, నాకేమీ అర్థం కావట్లేదు ఆద్య. పెద్దమ్మ, ఈ సమస్యకి పరిష్కారం దొరికింది. రామ శౌర్యశాన్ని అపార్థం చేసుకుంటుంది, అంతా ఆ అస్మిత వల్లే. ఏంటి ఆద్య నువ్వు మాట్లాడుతుంది? అవును పెద్దమ్మ, అది ఇప్పుడే నాకు తెలిసింది. ఆ విషయం గురించి రామకి నేను అర్థమయ్యేలా చెప్తాను. రేపు మీరు అనుకున్నట్టుగానే సంతోషంగా ఈ పసుపు స్నానాలు జరుగుతాయి అని ఆద్య రామ దగ్గరికి వెళ్తుంది. ఆద్య, ఎక్కడికి వెళ్ళావు నువ్వు? శౌర్యాన్ని కలవటానికి. సార్ని ఎందుకు కలిసావు? సార్ నన్ను చేసిన మోసం సరిపోదా? నువ్వెళ్ళి ఆయన మాయమాటలు విని వచ్చావా?
రమా, నువ్వు ఇలా అమాయకంగా ఉంటావు కాబట్టి ఆ అస్మిత మీ ఇద్దరి మధ్య దూరాన్ని పెంచింది. సార్ని నీకు కాకుండా చేసి తను దక్కించుకోవాలని ఇదంతా ప్లాన్ చేసింది. ఆద్య, ఏమంటున్నా నువ్వు? అవును రమా, నువ్వు అనుకున్నట్టు శౌర్య సార్ ఏ తప్పు చేయలేదు. ఇదంతా అస్మితనే చేసింది. కావాలని సార్కి ఒక డ్రగ్ ఇచ్చి ఆ డ్రగ్తో తను అనుకున్నది సాధించింది. ఆ డ్రగ్ తీసుకున్నవారు ఎవరు ఏ తనకి ఎవరేం ఎవరేం చెప్తారో అది ఖచ్చితంగా వింటారు. ఇప్పుడు సార్కి కూడా అలాగే జరిగింది. ఆ రోజు వీడియోలో మాట్లాడిన మాటలు కానీ, బెడ్ మీద ఉండడం కానీ ఇదంతా అస్మిత వేసిన ప్లాన్. అంతే తప్ప సార్కి అస్మితకి ఏ సంబంధం లేదు. అవును రమా, అది నా చెవులతో నేను విన్నాను అని వెనకాలనే రామలక్ష్మి గట్టిగా నవ్వుతుంది. రమ, ఏమైంది, ఎందుకలా నవ్వుతున్నావు? ఆద్య, సారు నిన్ను కూడా పిచ్చిదాన్ని చేశారు. ఆ అస్మిత చాలా తెలివైంది, అలాగే సార్ ఇంకా తెలివైన వారు. నిన్ను అక్కడ ఉంచోబెట్టి వాళ్ళిద్దరూ కలిసి నీ ముందు నాటకాలు ఆడుతున్నారు. అవును, ఇదంతా సార్ ఆడుతున్న నాటకం. ఆయన పచ్చి మోసగాడు. నేను ఎప్పటికీ ఆయన్ని క్షమించను. ఈ పెళ్ళి జరగదు, జరగదు ఆద్య. అస్మిత ఇప్పుడు శౌర్య సార్ బిడ్డకి తల్లవుతుంది. ఆ విషయం నీకు తెలుసా రమా? అదంతా సారీ ఆద్య, నేను ఇవన్నీ నమ్మను అని చెప్పేసి అంటూ ఉంటే ఇక ఆద్య, రమా నేను చెప్పేది ఒక్కసారి విను. ఆ రోజు నువ్వు ప్రశాంత్ విషయంలో కూడా శౌర్య సార్ని అపార్థం చేసుకున్నావు. నేను నీతో చెప్తూనే ఉన్నాను సార్ మంచివారని. అప్పుడు నువ్వు నమ్మలేకపోయావు. కానీ చివరికి నిజం తెలిసాక నువ్వు సార్ని దూరం చేసుకున్నందుకు చాలా బాధపడ్డావు. ఇప్పుడు కూడా నీకు అది జరగకూడదని చెప్తున్నాను రమా. అది అస్మిత రాకముందు ఆద్య. ఆ అస్మిత వచ్చాక సార్లో చాలా మార్పు వచ్చింది. విన్నాను, అంతా విన్నాను. ఇక నేను ఎట్టి పరిస్థితుల్లో ఆయన్ని నమ్మను అంటూ రామలక్ష్మి వెళ్ళిపోతుంది. ఇక సీను ఏమో ప్రతి ఊరికి వెళ్ళి ఇక నీళ్ళల్లో కొట్టుకుపోయినా ఎవరైనా మీకు కనిపించారా అని ప్రతి ఒక్కరిని అడుగుతూ ఉంటాడు. ఇక అందరూ కూడా ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. ఇక సీను అయితే ఎలాగైనా సరే మావయ్యని పట్టుకోవాలని ఇక ప్రతి గ్రామానికి వెళ్తూ ప్రతి ఒక్కరిని అడుగుతూ ఉంటాడు. ఇక అలా అడుగుతూ ఉన్న టైంలో ఒక చేపలు పట్టుకునే అతను సీనుని చూసి, ఏంటి ఎవరు కావాలి మీకు? ఈ నీళ్ళలో ఎవరైనా కొట్టుకుపోయి మీకు ఒడ్డుకి కనిపించారా అని వెనకాలనే, ఆ మొన్న రెండు రోజుల క్రితం ఒక అతను నీళ్ళల్లో కొట్టుకుపోయి ఒడ్డుకు వచ్చాడు. అతన్ని మేమే మా గ్రామానికి తీసుకెళ్ళి నాటు వైద్యం చేయిస్తున్నాము. అవునా, ఇప్పుడు ఆయన ఎక్కడ ఉన్నారు అని చెప్పి అనగానే, మా గ్రామంలోనే ఉన్నారు. కాకపోతే మా గ్రామం బాగా కొండల్లో ఉంటుంది, చెట్ల మధ్యలో ఉంటుంది. అవునా, దయచేసి నాకు చూపిస్తారా అని చెప్పి సీను అనడంతో ఇక అతను సీనుని తీసుకొని అడవి లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక ఇంతలోకి సీను ఆ అడవి లోపలికి వెళ్ళి ఇక అక్కడ ఉన్న ఇంటికి వస్తాడు. రాగానే మావయ్య అంటూ లోపలికి వస్తూ ఉంటే అక్కడ కిషోర్ ఉండడు. ఇక వేరే వ్యక్తి ఉండడంతో సారీ, నేను మీరు మా మావయ్య అనుకున్నాను అని చెప్పి సీను చాలా బాధపడుతూ ఇక అక్కడి నుంచి బయటికి వచ్చేస్తాడు. ఇంతలోకి ప్రభాస్ వీడియో తీసుకొని అదే పనిగా చూస్తూ ఉంటాడు. అప్పుడే ప్రభాస్ ఫ్రెండు, ఒరే ప్రభాస్, ఏంట్రా ఈ వీడియో? కిషోర్ గారిని ఆ ఆదిత్య వాళ్ళ నాన్న కలిసి నదిలో తోసేశారా? ఆ కిషోరు ఇంత పనిచేశాడా? అదంతా సీను చేశాడంటున్నారు. అవునరా, నాకు కావాల్సింది కూడా ఇదే కదా. అదేంటి? అవును, ఈ వీడియో మనకి ఎప్పుడొకప్పుడు ఉపయోగపడుతుందని ఈ వీడియోని రికార్డ్ చేసి ఉంచాను. ఇవి ఉపయోగపడిన రోజు ఆ రఘురామ్ని ఆడుకుంటాను, చూస్తూ ఉండు. అప్పటి వరకు ఈ వీడియో నా దగ్గరే ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే అక్కడికి సీను వస్తాడు. ఒక్కసారిగా ప్రభాస్ సీనుని చూసి షాక్ అవుతాడు. ఇక ప్రభాస్, ఏమైంది, ఇక్కడికి వచ్చావేంటి సీను? ఏంట్రా మా మావయ్యని ఏదో ఆడుకుంటాను గీడుకుంటాను అంటున్నావు, ఏముందా ఫోన్లో? ఈ ఫోన్లోనా? ఏమీ లేదు, ఏమీ లేదు. ఏం లేకపోతే నన్ను చూడగానే ఎందుకు అలా భయపడ్డావు? మర్యాదగా ఫోన్ ఇవ్వు అంటూ సీను ఇక ప్రభాస్ చేతిలో ఫోనుని లాక్కుంటాడు. ఒక్కసారిగా ఆ ఫోన్ లాక్కొని వీడియో చూడగానే షాక్ అయిపోతాడు. కిషోర్ని తోసింది ఆదిత్య వాళ్ళ నాన్న అని. ఇక వెంటనే సీను, ఇది ఈ వీడియోని ఎప్పుడు తీసావు? అది ఆ రోజు నువ్వు కిషోర్ గారితో గొడవ పట్టడానికి వెళ్తున్నప్పుడు మీ మధ్య ఏం గొడవ జరుగుతుందో ఏమో చూద్దామని అక్కడికి వచ్చాను. నేను వచ్చేసరికి వీళ్ళు ఇదంతా చేస్తున్నారు, దాన్ని వీడియో తీశాను అంతే సీను, నాకేమీ తెలీదు. మరైతే ఈ వీడియో ఎందుకు చూపించలేదు? రఘురామ్ గారికి ఇప్పటికే నా మీద చాలా కోపంగా ఉంది. ఇది చూపిస్తే ఇది మీ కుటుంబ సమస్య, నన్ను మళ్ళీ దీని విషయంలో కొడతారని భయపడ్డాను అని అంటాడు. ఒక్కసారిగా సీను ఆ వీడియోని తీసుకుని వెంటనే ఈ వీడియోని మావయ్యకి ఆద్యకి చూపిస్తాను అని అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇంకా ఒక పక్కన రామలక్ష్మికి అలాగే శౌర్యకి పసుపు స్నానాలు చేయిస్తూ ఉంటారు. జానకి వాళ్ళిద్దరి మొహంలో సంతోషం లేకపోవడంతో చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక రామాకైతే శౌర్య కావాలని బుగ్గలు గిల్లుతూ ఇక పాటలు పాడుతూ తన చుట్టే తిరుగుతూ డ్యాన్సులాడుతూ ఇక రామలక్ష్మిని చాలా విసిగించేస్తూ ఉంటాడు. అలా విసిగించేస్తూ ఉంటే ఒక్కసారిగా రామలక్ష్మి శౌర్యాన్ని కొట్టి పక్కకి తోసేస్తుంది. ఇక శౌర్య చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఆద్య, రామ నువ్వు శౌర్యసాన్ని నమ్మటం లేదు కదా, నాతో పట్టురా, ఆ అస్మితతో నీకు నిజం చెప్పిస్తాను అని చెప్పేసి ఇక ఆద్య రామలక్ష్మిని తీసుకొని అస్మిత దగ్గరికి వస్తుంది. ఇక ఇంతలోకే అస్మిత ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ పార్టీ చేసుకుంటూ ఉంటే ఇక తన ఫ్రెండ్కి ఆద్య సైగ చేస్తుంది. ఆద్య చేసిన సైగ ద్వారా ఇక ఆ డ్రగ్ని ఒక్కసారిగా అస్మిత తాగే డ్రింక్లో కలుపుతుంది. ఇక అస్మిత ఆ డ్రింక్ తాగి ఒక్కసారిగా విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన ఆద్య, అస్మిత, ఆ రోజు శౌర్య సార్ నీ విషయంలో తప్పు చేశారా చెప్పు, లేకపోతే నువ్వే ఇదంతా చేశావా? లేదు, నేనే చేశాను. శౌర్య సార్ చాలా మంచివారు. అవును, శౌర్య సార్ని నేను ప్రేమిస్తున్నా. అందుకే రామలక్ష్మి మీద పగతో సార్ని దూరం చేయాలి అనుకున్నాను. అందుకే ఆ రోజు సార్తో డ్రగ్ తాగి డ్రగ్ కలిపిన డ్రింక్ తాగించి నా పక్కన పడుకునేలా చేశాను. ఆ తర్వాత రామలక్ష్మిని నమ్మించాను. ఇక అలాగే రామలక్ష్మికి నేను ప్రెగ్నెంట్ అని అబద్ధం చెప్పాను అని మొత్తం జరిగిందంతా చెప్పేస్తుంది. ఒక్కసారిగా అది విన్న రామలక్ష్మి పరిగెత్తుకుంటూ శౌర్య సార్ అంటూ వెళ్ళి శౌర్యని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. నన్ను క్షమించండి సార్, తప్పు చేశాను సార్ అని బాధపడుతూ ఉంటుంది. అది చూసి ఆద్య చాలా ఆనందంగా ఇంకా ఇంటికి వచ్చేస్తుంది. ఇక ఆద్య ఇంటికి రావటంతో ఇంట్లో అందరూ కూడా ఆద్యని విచిత్రంగా చూస్తూ ఉంటారు. దాంతో ఆద్య, పెదనాన్న ఏమైంది, ఎందుకలా అందరూ నా వైపు చూస్తున్నారు అని అంటూ ఉంటే సీను అప్పుడే పక్కన ఉంటాడు. సీను ఇంటి లోపల ఉన్నాడు. పెదనాన్న, నేను లోపల ఉన్నప్పుడు సీను బయట ఉండమని మీరే చెప్పారు కదా, మరెందుకు సీను ఇక్కడ ఉన్నాడు? ఆద్య, మీ నాన్నని నేను చంపానని నువ్వు నా మీద కోపం చూపిస్తున్నావు, కానీ నేను మీ నాన్నని చంపలేదు. దానికి సాక్ష్యం ఇదిగో ఈ వీడియో చూడు, నీకే అర్థమవుతుంది. మీ నాన్నని చంపింది నేను కాదు, ఆ ఆదిత్య వాళ్ళ నాన్న అని చెప్పి సీను ఇక కిషోర్ని లో నీటిలో తోసేసిన వీడియోని అందరి ముందు చూపిస్తాడు. ఒక్కసారిగా అది చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. సో ఫ్రెండ్స్, ట్విస్ట్ అదిరింది కదా. కమింగ్ ఎపిసోడ్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.